హలో ఎవ్రీవాన్, మీ అందరికీ పాలకూర ఉల్లికారం బాగా నచ్చింది కదా. సో అందుకే ఈరోజు వీడియోలో మీకు నేను మెంతుకూర ఉల్లికారం చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బా చాలా రుచిగా ఉంటుంది. అండ్ మీ అందరికీ తెలిసిందే, మెంతుకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా హెల్దీ methukora ullikaram ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా మెంతుకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 10 రూపాయలు కట్ట తీసుకున్నానండి. ఇలా ఒక 3 సార్లు కడిగిన తర్వాత నీటిలో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకోండి. అలా నానబెడితే ఏమవుతుందంటే ఎక్స్ట్రా మట్టి ఏమైనా ఉండిపోయింది అనుకోండి, అది కూడా చక్కగా పోతుందనమాట. అండ్ తీస్తున్నప్పుడు పైనుంచి ఇలా తీయండి, మళ్ళీ వాటర్ని కింద నుంచి కలుపుకోకండి. కలుపుకున్నారనుకోండి మట్టి మళ్ళీ పైన ఫ్లోట్ అవుతుందనమాట. సో పైనుంచి ఇలాగ ఆకుకూర అంతా తీసేసుకోవాలి. చూడండి కింద ఎంత మట్టి ఉందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా పారేసుకొని గిన్నె ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మెంతుకూరని చిన్నగా కట్ చేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకున్నారనుకోండి ఆకులాగా కనిపిస్తుంది అనమాట. అందుకే సన్నంగా కట్ చేసుకోండి మెంతుకూర అంతా. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం మిక్సీ చేస్తాం కాబట్టి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. అలాగే చిన్న వెల్లుల్లి కూడా తొక్కు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ కారము, తగినంత ఉప్పు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి, అక్కడక్కడ వెల్లుల్లి ఉల్లిపాయ తగిలినా కూడా పర్లేదనమాట. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం మెంతుకూర అంతా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ కూర అంతా వేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కూర వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేశాక వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 5-6 నిమిషాల్లోనే ఫ్రై అయిపోతుంది. మనం పాలకూర ఉల్లికారం చేసినప్పుడు ఉల్లికారంలోనే పాలకూర వేసేసామండి. మనం సపరేట్గా పాలకూరని ఫ్రై చేయలేదు. బట్ మెంతుకూరని మాత్రం మీరు ఫ్రై చేసుకొని ఉల్లికారంలో కలుపుకోవాలి, డైరెక్ట్గా మాత్రం వేసుకోకండి. ఇలా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లో ఎత్తి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే తింటున్నప్పుడు అది నోటికి తగులుతుంటే చాలా బాగుంటుందండి. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ మినప్పప్పు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక 2-3 వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం మిక్సీ చేసినప్పుడు కూడా వెల్లుల్లి వేసుకున్నాము. ఇందులో కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే పిడికిడు కరివేపాకు వేసుకోండి. లైట్గా ఒక 10 నుంచి 20 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన వరకు, అంతేనండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఉల్లి పేస్ట్ అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఈ ఉల్లి పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఓపిక్గా ఫ్రై చేసుకోండి.
ఉల్లి పేస్ట్ ఎంత బాగా ఫ్రై అవుతే అంత రుచిగా ఉంటుందండి కర్రీ. సో అందుకే ఓపిక మీద ఇలా అడుగు పడుతుంది అనుకోండి కలిపేసుకోండి. అడుగు పడుతుంటుంటేనే ఆ రుచే వేరండి. అందుకే ఓపిక మీద లో ఫ్లేమ్లో ఈ ఉల్లి పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోండి. అడుగు పట్టింది అనుకోండి ఇలా స్ప్రెడ్ చేయండి ఈ పేస్ట్ని. అడుగు పట్టిన తర్వాత ఒక నిమిషం తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని అడుగు పట్టినట్టు ట్రై చేయండి అనమాట. మాడిపోకూడదు, బట్ ఇలా బ్రౌన్ కలర్గా వస్తుంటుంది కదండి, అలా ఇలా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఒక నిమిషం తర్వాత కలిపేసుకోండి. అడుగు పడుతూ ఉంటుంది అండ్లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై కూడా అవుతుంటుంది అనమాట. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోవాలి ఉల్లి పేస్ట్ నుంచి, అంత బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా మెంతుకూర అంతా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఆల్రెడీ మనం మెంతుకూరని ఫ్రై చేసుకొని తీసుకున్నాం. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసిన వల్ల మసాలా అంతా, అంటే ఉల్లి పేస్ట్ మసాలా అంతా మెంతుకూరకి బాగా పడుతుంది. ఒక 6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒక్కసారి ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. అంతేనండి. ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అండ్ ఈ కర్రీ అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మీరు క్యాస్ట్ ఐరన్లో ఏ కర్రీ అయినా మీరు కుక్ చేసుకుంటే వెంటనే తీసేసుకోవాలండి. క్యాస్ట్ ఐరన్ కాదు, ఐరన్ కడాయి అయినా. ఎందుకంటే ఆ కర్రీ అందులో ఉండిపోయింది అనుకోండి, కర్రీ నల్లగైపోద్ది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదు, అండ్ కడాయి కూడా పాడైపోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కర్రీ అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది మెంతుకూర ఉల్లికారం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఒక్కొక్క ముద్ద తింటే అబ్బబ్బా, చెప్తుంటేనే మీకు నోరుతుంది కదా. సో ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.